రామోజీ జీవిత ప్రయాణాన్ని దేశంలోని లక్షలాది మంది అపురూపమైన, స్ఫూర్తిదాయకమైన సక్సెస్ మంత్రంగా భావిస్తారు. 1996లో ప్రారంభమైన ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో రామోజీ ఫిలిం సిటీకి చైర్మన్గా వ్యవహరించారు. ఇది వేలాది మంది ఉద్యోగుల జీవనోపాధికి కేంద్ర బిందువుగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి వినోద ప్రదేశంగా ఆవిష్కృతమైంది. ప్రపంచ చిత్ర పరిశ్రమకు రామోజీ ఫిలిం సిటీ వేదికగా మారింది. ఆర్ఎఫ్సి యజమానిగా రామోజీరావు తన శక్తివంతమైన చిత్రాలతో మహిళల హక్కులు, సమానత్వ సాధనకు అనేక ఇతర మానవ సంక్షేమ చిత్రాలతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో విశేషమైన స్థానాన్ని పొందారు. సినిమాలకు స్క్రిప్ట్లను ఎంచుకుని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడంలో రామోజీరావుది ఒక ప్రత్యేక శైలి. ఈటీవీ ఛానల్ అనేది ఆయన అద్భుతమైన ప్రయాణంలో ఒక మైలురాయి. ఆయన కృషితో దానిని ఎక్సలెన్స్ స్థాయికి తీసుకొచ్చారు. ఆయన 1995లో ఈటీవీ నెట్వర్క్ ఛానల్లో 12 ఛానళ్ల సమూహాన్ని ప్రారంభించాడు. వివిధ భాషలలో వినోద వనరులతో సమాచారాన్ని ప్రసారం చేశాడు. దేశంలోని ఇతర రాష్ట్రాలలో ప్రేక్షకులను అలరించే తెలుగు, హిందీ, బంగ్లా, మరాఠీ, కన్నడ, ఒరియా, గుజరాతీ, ఉర్దూ భాషల్లో రోజువారీ టీవీ సిరీస్లు, టీవీ షోలను ప్రసారం చేయడంలో ఈటీవీ ఛానల్ ప్రముఖ ఛానల్లో ఒకటి. రైతుల జీవితాలను, వివిధ పొలాల సాగు పద్ధతులను చిత్రీకరిస్తూ అన్నదాత పేరుతో ఒక మార్నింగ్ షోను ఛానల్ ప్రసారం చేయడం ప్రారంభించింది. రైతుల సంక్షేమం కోసం ప్రారంభించిన మొదటి టీవీ షో ఇది. అన్నదాత కార్యక్రమం అత్యధిక టీఆర్పీ ర్యాంకు సాధించింది. ఈటీవీ ఛానల్ ఇప్పటికీ ఢీ, జబర్దస్త్, అభిరుచి ఇతర షోలను నిర్మిస్తూ అప్రతిహాతంగా ముందుకు సాగుతుంది. రామోజీరావు 2002లో హయాత్ నగర్లోని రామోజీ ఫిలిం సిటీ మొదటి గేటు దగ్గర తన సతీమణి రమాదేవి పబ్లిక్ స్కూల్ పేరుతో ప్రసిద్ధ పాఠశాలను స్థాపించారు. అంతేకాదు, రామోజీ తన సొంత film distribution company Mayuri film డిస్ట్రిబ్యూషన్ని ప్రారంభించారు. తెలుగు సినిమాలను సమీక్షించడానికి సితారా పత్రికను ప్రవేశపెట్టాడు. 90ల నాటి ప్రజలు సితారా వారపత్రిక కోసం వేచి ఉండేవారు. గెలుపు ఒక్కటే లక్ష్యంగా సాగిన రామోజీ ప్రయాణంలో ఎన్నో మజిలీలు ఉన్నాయి, ఎన్నో తీపి గుర్తులు, చేదు జ్ఞాపకాలు దాగి ఉన్నాయి, మరెన్నో వ్యూహ ప్రతివ్యూహాలు ఉన్నాయి. ఆయనను అమితంగా ఆరాధించేవారు ఉన్నారు, ఏమాత్రం ఇష్టపడని వారు ఉన్నారు, అవసరం కోసం అభిమానంగా నటించిన వారు ఉన్నారు, బద్ధ శత్రువులు ఉన్నారు, రోల్ మోడల్గా భావించేవారు ఉన్నారు, తటస్థులు ఉన్నారు. ఇన్ని రకాలుగా ఇందరి హృదయాల్లో, జీవితాల్లో, మెదళ్లలో మెదిలే రామోజీ జీవితం ఒక అద్భుతమే. ఆయన జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ధైర్యంగా నిలబడి పవర్ఫుల్ బిజినెస్ టైకూన్గా, జర్నలిస్టుగా, సినీ నిర్మాతగా, మీడియా ఎంటర్ప్రెన్యూర్గా వేలాది మందికి సేవ చేస్తున్న గొప్ప వ్యాపారవేత్తగా ఎదిగాడు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తన అద్భుతమైన ప్రతిభకు దక్షిణాది జాతీయ చలనచిత్ర పరిశ్రమలో ఫిల్మ్ఫేర్ అవార్డులను అందుకున్నారు.
రామోజీ జీవితం మొత్తం ఒక కఠోర పరిశ్రమ అంటే ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఆయన చేసిన సేవలకు గాను అనేక పురస్కారాలు వెతుక్కుంటూ వచ్చాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, శ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను అందించి సత్కరించాయి. కెప్టెన్ దుర్గాప్రసాద్ చౌదరి రాజస్థాన్ అవార్డు అందుకున్నారు. బీడీ గోయంకి అవార్డు సైతం ఆయనను వరించింది. జర్నలిజం, సాహిత్యంలో ఆయన చేసిన అంకిత భావానికి గొప్ప గౌరవంతో 2016 సాహిత్యం, విద్యా విభాగాలకు కేంద్ర ప్రభుత్వం ఆయన్ను పద్మవిభూషణ్తో
లేదు. అలాంటి వాళ్ళకి ఎప్పుడూ చావు ఉండదు. వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ వెల్ విషర్స్కి, వాళ్ళ అభిమానులకి, ప్రతి ఒక్కరికి ఆ దేవుడు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. I'm sorry. Om Shanti. Thank you.